నమస్తే and welcome to RMtv. This is Rajamouli. మీకు ఇక్కడ ఒక గంభీరమైన సమస్యను మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను నేను. ఏంటంటే, యూట్యూబ్ అన్నది మంచిని స్ప్రెడ్ చేస్తే బాగుంటుంది, కానీ కొంత చెడును స్ప్రెడ్ చేస్తుంది. దాంతోపాటు తెలిసి తెలియని జ్ఞానాన్ని కూడా ప్రజల మీద రుద్దుతున్నారు. ఏదో ఒక వీడియోతోని క్లిక్ అయిపోయినాక కొంతమంది డాక్టర్లుగా చలామణి అవుతూ, కొంతమంది డైటీషియన్స్ అని చెప్పుకుంటుంటూ ఏది పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు. ఇవన్నీ ఫాలో అయితే మాత్రం ప్రజలకు పిచ్చెక్కిపోతుంది. సో ప్రజలు కూడా విజ్ఞతతోనే బాగా ఆలోచించండి, ఏది అయితే బాగుంటుంది అని చెప్పేసి. ఆరోగ్యం విషయంలో ఎస్పెషల్గా కొంతమంది, నేను ఈరోజు ఒక వీడియో చూసిన, దాదాపుగా ఒక 1 అవర్ వరకు ఉంది. ఆయన డైటీషియన్ అని చెప్పుకుంటున్నాడు, ముందు డాక్టర్ని తగిలించుకున్నాడు. ఆయన డాక్టర్ కాదు, అయినా కూడా ఆయన ఏం చెప్తున్నాడంటే ఈ 16 గంటల diet మీద ప్లాన్ ఇచ్చిండు. సో బాగుంది, 16 గంటల diet 2 సార్లు తింటే ఆరోగ్యంగా ఉంటారు, అది మంచిది, రోగాలు రాని జీవితం గడపచ్చు. కానీ పక్కా ప్లాన్ ఆయనకి ఇవ్వకుండా కొన్ని తప్పుడు సమాచారాన్ని ఆయన ఇస్తున్నాడు. నాకు అది బాధ అనిపించింది. ఇప్పుడు నేను దాని మీద మీకు వీడియో చేస్తున్నా. మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సరైన diet plan ఇప్పుడు నేను చెప్తా. ముందు ఆయన చెప్పింది ఏందో అది చెప్పిన తర్వాత నేను మీకు చెప్తే నాదే అర్థమవుతుంది. సో ఇది రాజీవ్ దీక్షిత్ గారు సూచించిన మేరకు నేను తయారు చేసిన diet plan ఇప్పుడు ముందుకు తీసుకొస్తున్నా. ఆయన చెప్పింది ఏంటంటే, ఎవరైతే ఆ డాక్టర్ని చెప్పుకుంటున్న వ్యక్తి ఏం చెప్పాడంటే, ఒక అందమైన యాంకర్ను ముందు పెట్టుకొని ఒక గంట ప్రసంగాన్ని చెప్పేసిండు జనాలకి. ఏమంటాడంటే, మాంసాహారం కూడా తినొచ్చు ప్రోటీన్ కోసం అంటున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బరువు తగ్గాలనుకున్నోళ్ళు, ఆరోగ్యంగా ఉండాలనుకున్నోళ్ళు, డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దు అనుకునేటోళ్ళు, ఖర్చు తక్కువగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనుకున్నోళ్ళు ముందుగా మాంసాహారాన్ని బంద్ చేయాలి. ఇది కరాఖండిగా నేను చెప్తున్నా. లేదంటే వాళ్ళు ఇష్టం, తింటా అంటే నేనేం చేయలేను. రెండో పాయింట్ ఏం చేస్తున్నానంటే, నీళ్లు తాగే పద్ధతి కూడా సరిగా చెప్పడం లేదు ఆయన. ఆయన ఇష్టం వచ్చినట్టు చెప్తున్నాడు. తర్వాత తినే పద్ధతి కూడా ఎట్లా చెప్తున్నాడంటే, cooked food, non cooked food అని ఉంటాయి ఒకటి. అంటే వండిన ఆహారం ఒక పద్ధతి, వండని ఆహారం ఒక పద్ధతి. ఆయన ఏమన్నాడంటే, పొద్దుగాల 12 గంటలకు ఒక మీల్ చేయండి, సాయంత్రం 6 గంటలకు ఒక మీల్ చేయండి అన్నారు. చాలా బాగుంది. 12 గంటలకు అన్ని 6 గంటలకు అన్నది కూడా మంచి పద్ధతి కాదు అది. ఎందుకంటే నువ్వు లేచిన తర్వాత నీకు కడుపులో ఆకలి బాగా అవుతుంది. ఎందుకంటే సూర్యోదయం ఎట్లయితే పైకి వస్తూ ఉంటుందో, సూర్యరశ్మి ఎట్లయితే బాగా అవుతూ ఉంటుందో అప్పుడు నీకు ఆకలి ఎక్కువైతే ఉంటుందో, ఆ టైంలో తినాలి. సో 10 గంటలకు అన్నది చాలా మంచి పద్ధతి. లేచినాక 10 గంటల లోపు తినేసేయాలి. సాయంత్రం 6 గంటల లోపు తినేసేస్తే అది 8 గంటల మధ్యలో గ్యాప్ ఉంటుంది కాబట్టి ఏ తిన్నా కూడా అది మంచిగా అరిగిపోతుంది, పచనమైపోతుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది అని చెప్పేసి ఇది శాస్త్రాలు చెప్తున్నాయి. కానీ మహానుభావుడు 12 గంటలకు తినండి, 6 గంటలకు తినండి అని చెప్తున్నాడు. ఇంకో విషయం, ఇప్పుడు 12 గంటలకు తినే ఆహారం ఆయన ఏం చెప్తున్నాడంటే, మాంసాహారం తినమన్నాడు, అది అసలు నిషిద్ధం, మనం తినొద్దు. తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు తిండి తినండి అంటే జోక్కుంటా తినండి అని అంటున్నాడు. జోక్కుంటా తినండి అంటే మైండ్లో ఒక సైకలాజికల్గా ఫీలింగ్ ఉంటుంది, అయ్యో నేను ఇంతే తింటున్నాను. తినేదేదో మంచి మనసుతోని సంతృప్తిగా తినండి. 12 గంటలకు ఆయన తప్పు, 10 గంటలకు తినే ఆహారాన్ని ఏంటనేది నేను నా దాంట్లో చెప్తాను నేను. సో అట్లా జోకి తినడం అన్నది మంచి పద్ధతి కాదు. రెండో పాయింట్, అప్పుడే ఫ్రూట్స్ కూడా తినమంటున్నాడు అందులోనే. కానీ ఫ్రూట్స్ ఏమో ప్రకృతి సిద్ధంగా దొరికినవి, ఇది మనం వండుకున్న ఆహారం, ఇది వండిన ఆహారము, దానికి దీనికి డైజెషన్ సిస్టమ్ దెబ్బతింటుంది. దాని అరుగుదల వేరే ఉంటుంది, దీని అరుగుదల వేరే ఉంటుంది. సో అదొకసారి తినాలి, ఇదొకసారి తినాలి. మళ్ళీ సాయంత్రం కూడా సేమ్ అదే diet చెప్తున్నాడు, అదే వండిన ఆహారం తినమంటున్నాడు, అదే మాంసం తినమంటున్నాడు, అదే పండ్లు తినమంటున్నాడు. సో ఇది చాలా విరుద్ధమైన diet plan ఇది. సో ఇప్పుడు ఆయన మనం పక్కన పెడతాం కాసేపు, ఇంకా ఆయనను వదిలేద్దాం, దయచేసి అట్లాంటి ఫాలో కాకండి. ఇప్పుడు శాస్త్ర ప్రకారం వాగ్భటాచార్యులు మనకు చెప్పింది, రాజీవ్ దీక్షిత్ గారు మనకు అందించింది ఏంటంటే, పొద్దుగాల లేవంగానే కొంత గోరువెచ్చని నీళ్ళతోని మనం ఒక దాదాపుగా 1 లీటర్ నీళ్ళ వరకు తాగుతూ ఉండాలి. అది కూడా నీళ్ళు ఎప్పుడు కూడా గోరువెచ్చని నీళ్ళు, తర్వాత సిప్ సిప్ తాగండి. ఇంకొక స్టాచ్యుటరీ వార్నింగ్ ఇక్కడ నేను మీకు ఇస్తున్నా, నా diet ఫాలో అనుకున్న వాళ్ళు డెఫినెట్గా బరువు తగ్గాలనుకునే వాళ్ళు, ఆరోగ్యాన్ని కాపాడాలనుకునే వాళ్ళు తక్కువ ఖర్చుతో, తర్వాత ఎప్పటికైనా కూడా ఒక మంచి సమాజానికి మంచి కోరుకునే వాళ్ళు మాత్రమే నా diet ఫాలో కండి. ఇంకా మిగతా వాళ్ళు అంటే సుఖాలకు మరగాలనుకున్న వాళ్ళు అవసరం లేదు. తర్వాత ఇష్టం వచ్చిన మాంసాహారాలు తినాలనుకున్న వాళ్ళు కూడా అవసరం లేదు. రోగాల పాలు కావాలనుకున్న వాళ్ళు అవసరం లేదు. కమింగ్ టు the point, పొద్దుగా లేచినప్పుడు మంచి గోరువెచ్చని నీళ్ళు ఒక దాదాపుగా 2-3 గ్లాసులు తాగొచ్చు. దాని తర్వాత ఏదైనా గ్రీన్ టీ తాగాలనుకుంటే కూడా గ్రీన్ టీ తాగండి. కానీ నిషిద్ధం ఏం చెప్తున్నా అంటే తెల్లని వస్తువులు తినొద్దు, చక్కెర తినొద్దు, చల్లని నీళ్లు తాగొద్దు, తర్వాత నిమ్మకాయ వాడుకోవాలి అందులో గ్రీన్ టీలో. అది అయిపోయింది. తర్వాత వాళ్ళ రోజువారీ కార్యక్రమాలు వాళ్ళు చేసుకోవచ్చు. 10 గంటలకి అంటే మేము ఆఫీస్కి పోయేటోళ్ళం ఎట్లా అంటే, మీరు ఆఫీస్కి పోయేటోళ్ళు మీరు ఎట్లా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే మీరు 10:30కి వెళ్ళిపోతారు. లేదు 10 గంటలకు తినాలనుకుంటే మీరు మంచిగా టిఫిన్ బాక్స్ పట్టుకుని వెళ్ళండి, 10 గంటలకు అక్కడ తినేసేసేయండి, శక్తి బాగా వస్తుంది. 10 గంటలకు తిని మళ్ళీ మధ్యాహ్నం తర్వాత సంగతి 2 సార్లు తినాలనుకున్నాం మనం. 16 గంటల ఫాస్టింగ్ అన్న సూత్రాన్ని మనం పాటిస్తున్నాం కాబట్టి, ఎందుకంటే రాత్రి 7 గంటల 6 గంటల నుంచి పొద్దున 10 గంటలకు తింటున్నాం, మధ్యలో 10 గంటల నుంచి 6 గంటల గ్యాప్ ఉంటుంది. సో రాత్రి 9, 9:30కు పడుకుంటే మంచి నిద్ర పడుతుంది కూడా. సో ఇప్పుడు కమింగ్ టు the point, పొద్దుగాల మనం 10 గంటలకు ఏం తినాలి? సరే, ఇప్పుడు 10 గంటలకు తినాలనుకున్న వాళ్ళు బ్రౌన్ రైస్ తినాలని వాళ్ళు తెల్ల రైసే తినండి, కానీ సింగిల్ కోటింగ్ బియ్యం తినండి. మనకు అంటే మన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలకు సంబంధించిన మటుకు మీరు చపాతీలు లాంటివి అస్సలు గోధుమలు అస్సలు తినొద్దు. తర్వాత ప్యాకెట్ ఆయిల్, రీఫైండ్ ఆయిల్ వాడొద్దు. ఇన్ని కండిషన్స్ ఉన్నాయి. సో అంటే ఒక సింగిల్ కోటింగ్ బియ్యం దొరికితే ప్లాస్టిక్ బ్యాగ్లో తయారు చేసిన బియ్యం తీసుకోకండి. మీ ఊర్లలో దొరికే బియ్యాన్ని మాత్రమే కొనుక్కొచ్చుకొని మీరే వండుకొని తినండి. అది కూడా అల్యూమినియం పాత్రలో వండొద్దు, స్టీల్ పాత్రలలో అయితే పర్వాలేదు, కానీ కుండలో వండుకుంటే అత్యుత్తమం. ఇది ఒక పాయింట్. అన్నం అయిపోయింది. ఇప్పుడు కూర ఎట్లా వండుకోవాలి? కూరగాయలు ఏ కూరగాయలైనా పర్వాలేదు, కానీ చాలా బ్రహ్మాండంగా చాలా అద్భుతంగా నూనె తక్కువ ఉండి వండుకుంటే మంచిది. లేదంటే గానుగ నూనె వాడితే ఇంకా అత్యంత అద్భుతం. ఒక కూర అయిపోయింది. తర్వాత పచ్చళ్ళు, నిల్వ పచ్చళ్ళు ఏదన్నా వాడుకున్నా బాగుంటుంది, కానీ అది చూసి వాడుకోండి. తర్వాత మనం పప్పుల్ని వాడుకోవాలి. పప్పులు కూడా ఎట్లాంటి పప్పులు అంటే పొట్టు లేని పప్పుల్ని అస్సలు వాడొద్దు. పొట్టున్న పప్పును ఏదో ఒక పప్పు వేసుకోనండి, కూరగాయలు తినండి, పప్పు తినండి. తర్వాత మజ్జిగను వాడుకోండి, పెరుగు వాడొద్దు. మజ్జిగను అన్నంలో కలుపుకొని తినొచ్చు, లేదంటే తాగినా పర్వాలేదు. ఇది మీకు అయిపోయింది, ఇంతే. ఇంతకంటే ఎక్కువ తినొద్దు మీరు లంచ్. దీని తర్వాత మీ రొటీన్ కార్యక్రమాలు, మీ పనులను మీరు చేసుకోండి. తర్వాత మధ్యలో ఎప్పుడన్నా నీళ్ళు తాగాలనుకుంటే గంట గంటకు ఒకసారి మంచినీళ్ళు కూడా ఎట్లా తాగాలంటే ఆహారానికి ముందు అరగంట ముందు ఒక గ్లాసు నీళ్ళు తాగండి. తర్వాత ఆహారం తిన్న తర్వాత గంటన్నర తర్వాత మీరు మంచినీళ్ళు తాగండి. ఆ నీళ్ళు కూడా ఎట్లా తాగాలంటే సిప్ సిప్ తాగాలని చెప్పిన మేము, అది వాగ్భటాచార్యుల వారి సూచన మేరకు, రాజీవ్ దీక్షిత్ గారి సూచన మేరకు ఏంటంటే కాఫీలు టీలు తాగుతాం కదా, అట్లాంటివి తాగండి. తర్వాత కాఫీలు టీలు మీకు నిషిద్ధం, అది అస్సలు తినొద్దు. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు, ఆరోగ్యంగా ఉండాలనుకున్న వాళ్ళతో కాఫీలు టీలు మొత్తం బంద్ చేయాలి, చక్కెర బంద్ చేయాలని కూడా చెప్పినాం. తర్వాత మీకు ఎప్పుడైనా ఆకలి అనిపించింది 4 గంటల సమయంలో, అప్పుడు మీరు పచ్చి క్యారెట్ ఒకటి తిన్నా పర్వాలేదు. లేకుంటే మొలకొచ్చిన అంటే మీరు, నేను ఈ డ్రై ఫ్రూట్స్కు తర్వాత వాల్నట్స్ వాటి పెద్ద పెద్ద వాటికి కాస్ట్లీ వాటికి వెళ్ళట్లేదు. <clears throat> Cheap and best ఏంటంటే పెసళ్ళు, బొబ్బర్లు, శనగలు, పల్లీలు, ఇవి 4 రోజుకు ఒక చొప్పున ఇన్ని ఇన్ని తీసుకొని నానబెట్టుకొని మీరు మధ్యాహ్నం 4 గంటలకు తినొచ్చు, లేదంటే సాయంత్రం కూడా తినొచ్చేసి ఆ ఫ్రూట్స్తో సాయంత్రం డిన్నర్లో. ఆ డిన్నర్కి ఏంటి అని నేను చెప్తా, ఆకలి అయితే మాత్రమే. 1, 2, 3 రోజులు ఫస్ట్ ఆకలి అయితే తర్వాత మీకు కాదు. ఒకవేళ ఆకలి అయితే మాత్రం ఒక క్యారెట్ దగ్గర పెట్టుకొని క్యారెట్ తినేసేసాను. తర్వాత మీరు 2 గంటలకు ఒకసారి ఒక గ్లాస్ నీళ్ళు, <clears throat> దాహమైనప్పుడు అలా నీళ్ళు, లేదంటే 2 గంటలకు ఒకసారి ఒక గ్లాస్ నీళ్ళు తాగండి. ఈ రకంగా మీరు సాయంత్రం ఇంటికి వచ్చేసి ఆ తర్వాత ఇంటికి వచ్చినాక ఇక మీ మీ పనులన్నీ చేసుకొని 6 గంటల లోపల మాత్రం డిన్నర్ కంప్లీట్ చేయాలి. ఇప్పుడు డిన్నర్కి ఏం తినాలన్నది నేను చెప్తా ఇక. తర్వాత మీరు షాప్లలో ఉండే వాళ్ళకి ఏంటంటే షాప్లో కూడా ఏం చేయాలంటే ఇంటికే వచ్చి తినాలని రూల్ ఏం పెట్టుకోకండి. డిన్నర్ మీరు షాప్లో కానిచ్చేసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు కమింగ్ టు the point, ఏం తినాలంటే వండిన ఆహారం ఇప్పుడు అస్సలు తినొద్దు, ఇది నిషిద్ధం. అంటే బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి, ఆరోగ్యంగా ఉండాలనుకున్న వాళ్ళకి, తక్కువ ఖర్చులో ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళకి, రోగాల పాలు కావద్దనుకున్న వాళ్ళకి ఏం చేస్తారంటే ఫ్రూట్స్, ఆ సీజనల్ ఫ్రూట్స్, మన చుట్టూ దొరికే ఫ్రూట్స్, కాస్ట్లీ ఫ్రూట్స్ అయితే నేను చెప్పట్లేదు. యాపిల్స్ అయితే అస్సలు తినకండి, ఎందుకంటే అది చాలా కాస్ట్లీ, అది ఎప్పటి నుంచో దాన్ని కాపాడుకుంటూ వస్తూ ఉంటారు, దాని మీద కోటింగ్ కొడుతూ ఉంటారు. For example జామకాయలు పుష్కలంగా దొరుకుతాయి. అది కూడా జామకాయలు నాటు జామకాయలు తినండి. ఈ పెద్ద పెద్ద జామకాయలు మాత్రం తినకండి, వాటి జోలికి వెళ్ళకండి. ఇంకా తప్పని పరిస్థితులలో ఇప్పుడు అంగూర్లు దొరుకుతూ ఉన్నాయి. అంగూర్లు కూడా దాన్ని ఏం చేయాలంటే మీరు తినడం, దాని మీద పురుగుల మందు ఎక్కువ కొడతారు కాబట్టి మనం వెనిగర్లో నానబెట్టి ఒక అరగంట పాటు వెనిగర్లో ఒక నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో ఈ యాపిల్ ఇది మన ఇవి గ్రేప్స్ నానబెట్టుకొని తినండి. సో 6 గంటల వరకు మీరు తినాల్సింది ఏంటంటే జామకాయలు తినొచ్చు, సీజనల్గా మామిడి పండ్లు దొరికితే మామిడి పండ్లు తినండి, ఆ తర్వాత సీతాఫలాలు దొరికితే సీతాఫలాలు తినండి, తర్వాత అంగూర్లు దొరికితే అంగూర్లు తినండి. ఏ ఏ ఫ్రూట్స్ దొరికినా తినేసేయండి. తప్పనిసరిగా మాత్రం మీకు ఎప్పటికీ దొరికేది ఏది బొప్పాయి కాయ దొరుకుతుంది, బొప్పాయి పండు, దాన్ని కూడా తింటూ ఉండండి. మీకు ఏ ఫ్రూట్స్ అయినా రిస్ట్రిక్షన్స్ లేవు, కడుపు నిండా తినేసేసేయండి. ఇంకా మీకు ఆకలిగా ఉంటే మాత్రం అప్పుడప్పుడు ఈ పెసళ్ళు కూడా మొలకొచ్చిన పెసళ్ళు కూడా అప్పుడే తినొచ్చు. తర్వాత మొత్తానికైతే డిన్నర్ అయిపోయింది. దీని తర్వాత మీరు ఇక మీ పండుకునే కార్యక్రమం ఎప్పుడు పెడతారంటే 9:30కు మీరు కంపల్సరీ పండుకునే కార్యక్రమం పెట్టండి. మొబైల్స్ని వీటిని దరిద్రాన్ని బయటపడేయండి, మొబైల్ చూడకండి, టీవీని కూడా చూడకండి. 9:30 కనుక మీరు పడుకుంటే మీకు 10 o'clock లోపల నిద్ర పట్టేస్తుంది. ఇంకా లేదు అంటే 10 o'clock కూడా పడుకోవచ్చు. మళ్ళీ పొద్దున మాత్రం మీరు 6 గంటలకు కంపల్సరీ లోపల లేవాలి. 10 o'clock పడుకున్న వాళ్ళు డెఫినెట్గా 6 గంటలకు లోపల లేవాలి. 9 o'clock పడుకున్న వాళ్ళు కూడా 6 గంటల లోపల లేచేస్తేనే మీకు మళ్ళీ రొటీన్ బాగుంటుంది. మీ దైనందిన జీవితంలో మీరు అద్భుతమైన శక్తితో పాటు మీ పనులు మీరు చేసుకోవచ్చు. సో ఇది diet plan. దీన్ని మీరు తూచా తప్పకుండా కనుక పాటిస్తే కేవలం ఒక్క 21 రోజులల్లో మీకు రిజల్ట్ కనబడుతుంది, బరువు తగ్గడం కనబడుతుంది, యాక్టివ్గా ఉండడం కనబడుతుంది, ఖర్చు కూడా తక్కువ. సో ఇది diet plan. ఈ ప్లాన్ కనుక మీరు ఫాలో అయితే మంచిది. ఇంకా లేదు పిచ్చి పిచ్చి వాళ్ళే ఫాలో చేస్తే మాత్రం మీకు సైడ్ ఎఫెక్ట్స్ మాత్రం డెఫినెట్గా ఉంటాయి. Thank you very much. నమస్తే.